ఆయన వేసినటువంటి ఆనందం ఆయనతో పాటు అనేక కష్టాలు పడుతూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ అనేక సమస్యలు చిత్తూరు రేఖారావు గారు ఇక్కడ పనిచేసి ఉన్నారు వారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వచ్చిన కార్యదర్శి చాలా ఆనందంగా ఉన్నది ఎందుకు అంటే గతంలో బిఎస్ రావు గారు వద్దలు చేసేవారు మేము అప్పుడిప్పుడు వెళ్ళే వాళ్ళు అక్కడ వచ్చిపోవాలి తప్ప అప్పుడు నాయకులుగా ఉండేటారు కాబట్టి ఈరోజు ఆ నాయకత్వం చేసే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా ఆనందపడతా ఉన్నాను ఇదే క్రమంలో వారితోటి వేసరావు గారితో ఉన్నటువంటి సన్నిధి ఏమైతే ఉన్నదో వారి ప్రయాణం ఏమైతే ఉన్నదో కొన్ని అనుభవాలు వారు మన దృష్టికి వారు మన దృష్టికి తీసుకొస్తే మంచిది అనేది నేను వారిని అప్పీల్ చేస్తూ ఉన్నాను అదే క్రమంలో ఇప్పుడు బీఎస్ రావు గారి గురించి హెగ్గారావు గారు మాట్లాడవలసింది కోరుతారు